అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి ఈ పండుగల సందర్భంగా చిల్లపల్లి సిఎంఆర్ మంగళగిరి వారు మన అమ్మ మాట సబ్స్క్రైబర్స్కి ఒక బహుమతిని ఇవ్వదలుచుకున్నారటండి. నాకు చెప్పినప్పుడు చాలా ఆనందం కలిగింది. చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో తెనాలి హైవే పక్కనే లొకేట్ అయ్యి ఉంటుందండి. నేను చాలాసార్లు వెళ్ళాను. అసలు మంగళగిరి డిజైనర్ శారీస్ స్టార్ట్ చేసిందే వీరనమాట అండి. వీరికి సొంత మగ్గాలు ఉండటంతో ఒరిజినల్ మంగళగిరి శారీస్ వెరైటీస్ అన్నీ ఉంటాయండి. అలానే ఆ శారీస్ని డిజైనర్ శారీస్గా రకరకాల ప్రాంతాలకు మార్చి రకరకాల డిజైన్స్లో మనకి అందిస్తూ ఉంటారు. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట అండి. అసలు ఆ శారీస్కి ఇక తిరుగులేదనమాట అండి. డూప్లికేట్స్ కానీ సెకండ్స్ కానీ ఇటువంటి ఏమీ ఉండవన్నమాట. ఒరిజినల్ మంగళగిరి డిజైనర్ శారీస్ కావాలంటే చిల్లపల్లి సిఎంఆర్ మంగళగిరికి వెళ్ళిపోవాల్సిందేనండి. మనం చిల్లపల్లి సిఎంఆర్ మంగళగిరి వచ్చాం కదండి. మన చిల్లపల్లి సిఎంఆర్ స్పెషాలిటీ ఏంటంటే ఒరిజినల్ మంగళగిరి శారీస్ మీద డిజైనర్ శారీస్ అన్నీ కూడా కావాలంటే, అంటే ఒరిజినల్ కావాలంటే మీరు చిల్లపల్లి సిఎంఆర్కి వచ్చేయాల్సిందే. అసలు మీకు గుర్తుండే ఉంటుంది, స్టార్టింగ్ అసలు డిజైనర్ మంగళగిరి శారీస్ స్టార్ట్ చేసిందే వీరు అనమాట అండి. అందుకనే వచ్చినప్పుడల్లా ఏం వెరైటీస్ ఉన్నాయా అని ముందు చెక్ చేసేస్తూ ఉంటాను. మంగళగిరి డిజైనర్ చేయిస్తారని చెప్పాను కదండి. ఇదిగోండి నేను కట్టినది ఇది అనమాట. ఇవి కలర్ కూడా మీరు వేయించినయే కదండి?
కలర్ మనం వేయించిందనమ్మా. బయట చీరకు మనం డైయింగ్ చేయించి మనం వేయించిన చీరలు.
ఇందులో అయితే నాకు చాలా కలర్స్ ఉన్నాయండి.
ఫీల్
ఈ ఎల్లో కూడా ఉంది, మలేషియాలో కట్టాను, మీరు గమనించే ఉంటారు.
క్లాత్.
ఇవి అసలు ఎన్నిసార్లు కట్టినా ఇలానే ఉంటాయి. పైగా రింకిల్ ఫ్రీ అనమాట అండి. మనం కట్టి జస్ట్ మళ్ళీ తర్వాత ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకోవటమేనమాట. ఈ శారీస్ నాకు చాలా బాగా నచ్చినాయి. ఇవే మనకి మొదట్లో 5000 అలా ఉండేవి కదా, తర్వాత 4,500కి అలా కూడా తీసుకున్నా. ఇప్పుడు 3150, ఇది వచ్చి 3150 రూపాయలు ఉన్నది.
ఇప్పుడు ఇది 4131.
అంటే ఇప్పుడు నేను కట్టుకున్న స్టైల్ అనమాట, మీకు ఐడియా కోసం చూపిస్తున్నా. ఇప్పుడు ఈ డిజైనర్లో అన్నీ ఇంకా ఇది ఇంకా లేటెస్ట్ డిజైన్ అండి, ఇంకా ఇవి మార్కెట్లోకి రాలేదు. ఇది శారీ మొత్తం కూడా చెక్స్ ఉంటుంది. మంగళగిరి శారీస్ మీకు తెలుసు కదా, మొత్తం శారీ అంతా చెక్స్ ఉంటాయి అలా అనమాట. ఇది ప్రాసెస్ చేయటం వలన మనకి మెత్తగా జున్ను ముద్దలాగా ఒక బిన్నీ సిల్క్ శారీ లాగా అయిపోతుంది అనమాట. ఫీల్ చాలా బాగుంటుందండి ఇది.
బ్లౌజ్
ఇదిగోండి మొత్తం శారీ అంతా కూడా ఇలా చెక్స్ వచ్చింది. అట్లనే ఇప్పుడు లేటెస్ట్ డిజైన్ ఏంటంటే ఈ డిజైన్ అనమాట.
కలంకారీ స్టైల్ ప్రింట్ అది.
ఇప్పుడు ఈ ఇయర్ లేటెస్ట్ శారీస్ డిజైన్స్ అన్నమాట ఇవి.
సంక్రాంతి పండుగకి అమ్మలకి
సంక్రాంతి స్పెషల్ శారీస్ ఇవి. మీకు చెక్స్ కనిపిస్తున్నాయో లేవో, కనిపిస్తున్నాయా?
ఈ కలర్ మీద కనిపిస్తుందమ్మా.
తర్వాత ఇక ఇవైతే చెప్పక్కర్లేదండి. ఇవి ఎన్ని రకాలు తీసుకున్నామో మా వాళ్ళందరూ కూడా తీసుకున్నారు.
అది బార్డర్ మనది చిత్రాణి బార్డర్ అమ్మా,
చిత్రాణి బార్డర్
ప్యూర్ పట్టు
శారీ, ఇది ప్యూర్ పట్టు.
4000 ఉంటుంది.
వీటి స్పెషాలిటీ ఏంటంటే మనం ఎన్ని గంటలు ఒంటి మీద ఉంచుకున్నా మనకి ఏమి ఇబ్బంది ఉండదు అనమాట. అంటే చక్కగా ఇట్లాగా వేసేసుకుని అంటే నలిగిపోవటం, సొద్దయిపోవటం, ముద్దయిపోవటం ఇటువంటి ఏమీ ఉండవు అనమాట. అందుకనే ఈ శారీస్ నాకు బాగా నచ్చుతున్నాయి. ఈ మధ్యకాలం అంతా ఇవే కడుతూ ఉన్నాను, మీరు గమనించుంటారు.
ఇది 3150 అమ్మా.
ఇది 3150, ఇది 4 చేంజ్
ఇది 4. రకరకాల ప్రైస్లు ఉన్నాయిలమ్మా,
4150. అంటే అది ఏదో ప్రింట్కి కాదండి, మెటీరియల్కి అట్లనే బార్డర్కి అనమాట మనం ఇచ్చే ప్రైస్ అంతా కూడా.
బార్డర్స్ని బట్టి మెటీరియల్ని బట్టి. 3450 అమ్మా.
ఇవి మనకి ఒరిజినల్ శారీస్ కాబట్టి ప్రైసులు కొంచెం మనకి ఇలా అనిపిస్తాయి, కానీ చీర ఒరిజినల్ అనుకోండి జీవితకాలం నిలబడిపోయింది అని లెక్క అనమాట. మనం 100 200 తక్కువ ఉంది అని ఆలోచించామంటే అది సెకండ్స్ అని అర్థం అనమాట. మన చాలామందికి తెలుసులేండి, వారు చెప్పిందే నేను చెప్తున్నానండోయ్, నేను సొంతంగా కాదు, నాకు తెలుసు శారీస్ గురించి కూడా.
25 నుంచి 25 నుంచి ఇది చూడండి అమ్మ ఎంత బాగుంటుందో, అందరికీ తెలిసి ఈ చీర.
ఇది చూడండి శారీస్ అంతా చెక్స్ అండ్ చెక్స్ అనమాట ఇలాగా.
మన రాగిణి బార్డరు, గడి చెక్స్, ఈ మోడల్స్ అన్నీ కూడా మన మంగళగిరి చీర.
తర్వాత ఇది నేను 12,000కి తీసుకున్నాను పెన్ కలంకారీ, మీకు గుర్తున్నది కదా. ఇదేమో ఇది వచ్చి నార్మల్ కలంకారీ అనమాట. ఇది
ఇది నార్మల్,
పెన్ కలంకారీ, ఇదే సేమ్ 12,000 కదా. ఇది వచ్చి ఇదెంత అంటారండి?
తక్కువేనమ్మా,
1000 కదా. ఇది వచ్చి ఇదెంత అంటారండి?
తక్కువేనమ్మా. ఇది 3450.
3450.
బార్డర్ చిన్నది వస్తుంది.
ఆ డిజైన్ బాగున్నది అని అనుకుంటే చక్కగా ఇలా తీసుకోండి. 3450. క్వాలిటీ అయితే సూపర్, ఇంకా చెప్పక్కర్లేదు,
క్వాలిటీ విషయంగా అయితే అడగవసరంలా మమ్మల్ని, సూపర్గా వస్తుంది.
ఇంకా అక్కర్లా. నేను అందుకనే ప్రతిదానికి క్వాలిటీ బాగుంది అని నేను చెప్పక్కర్లేదు, బాగుంటుంది. ఇగో ఇందులో చాలా రకాలు ఉన్నాయండి.
డిజైన్స్ బార్డర్స్ని బట్టమ్మా. ఇది చూడండి, ఇదేమో 3450, అదేమో 4150.
బా 4 5 తెలుస్తుంది మనకి క్వాలిటీ.
క్వాలిటీ ప్యూర్ మెటీరియల్ కానీ ఎన్ని మంగళగిరి చీరని ఇలా చేసి అది ఓపెన్ చేసి వేసుకోండి అమ్మ, అది ఓపెన్ చేసి వేసుకోండి.
చెక్స్ ఇదంతా ప్రాసెస్ చేసింది అనమాట అండి. ఇగో చూసారా, ఇది మంగళగిరి శారీస్కి అంతా ప్రాసెస్ చేసి డిజైన్ చేయించినవి అనమాట. ఇవి ఒక రకం. అలానే ఇందులో మనకి చాలా రకాలు ఉన్నాయి. ఇలా మీరు షాప్కి వచ్చారనుకోండి చాలా వెరైటీస్ చూడొచ్చు. అట్లానే మీకు 2000 నుంచి 5000,
2000 2150 స్టార్టింగ్ అమ్మా.
2150 ఇవి.
ఇది మంగళగిరి చీరలు. మహేశ్వరి సిల్క్ అనుకుంటున్నారమ్మా, ఒకసారి అది చెప్పాలి.
మహేశ్వరి కాదు, ఈ మంగళగిరి తెలుస్తుంది, మహేశ్వరి కాదు.
మహేశ్వరి కాదు అని చెప్పండి. ఇదిగోండి ఇలా స్పెషల్ అమ్మా ఇదన్నీ.
చూడండి అసలు ఎంత బాగున్నది చీర.
2550.
ఓపెన్ చేసేయండి అమ్మా, పర్లేదు.
ఇలాంటివి చూసిన దానికన్నా మనం ఇట్లా వేర్ చేసినప్పుడు చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట అండి. అబ్బో బాగుందండి.
బ్లౌజ్ ఇది బ్లౌజ్
ఇది వచ్చి 2 చేంజ్ అంతే. ఇది కూడా
అంతే. 2150, 250, 2500.
2150. మెటీరియల్ చూడండి ఎలా ఉందో, మరి చెక్క ముక్కలాగా ఉన్నదనమాట. సూపర్ ఉన్నదండి.
ఇందులోనే మోడల్స్ అమ్మా.
ఇందులో రకాలు ఇవన్నీ. ఇందులో చూడండి ఎలిఫెంట్స్ డిజైన్. ఇప్పుడంతా ఎలిఫెంట్స్, పీకాక్స్ ఇవే నడుస్తున్నాయి కదా.
తీసుకురమ్మా కలర్.
లెవెండర్ ఇందులో రకాలు అనమాట అండి. డిజైన్స్, ప్యాటర్న్స్ రకరకాలు ఉన్నాయి. ఈ డిజైన్లో అయితే నాకు బ్లాక్ శారీ కూడా ఉన్నది, మీరు గమనించి ఉంటారు. ఇందులో ఇప్పుడు కలర్స్ చూడండి, black red all time favourite sari అనమాట.
బ్లాక్ రెడ్ ఉంది అమ్మకి అలాంటి చీర.
ఎప్పుడైనా సరే శారీ అనగానే ఆ శారీనే తీస్తూ ఉంటా. ఇందులో ఇప్పుడు చాలా కలర్స్ వచ్చినాయండి, డిజైన్స్, ప్యాటర్న్స్ రకరకాలు వచ్చినాయి, చాలా బాగున్నాయి.
ఇదిగోండి
ఇవన్నీ కూడా డిజైన్స్ కలంకారీ డిజైన్సే అయినా శారీస్ అయితే మాత్రం మనకి మంగళగిరి శారీస్ మీద అనమాట.
మంగళగిరి చీర ప్యూరు శారీ విత్ బ్లౌజ్తో.
సో ఇది మనం ఎన్నిసార్లు కట్టినా ఇలానే ఉంటుందండి. ఇవన్నీ కూడా 2000 చేంజ్వే కదండి.
అవన్నీ 2000 అమ్మా.
ఇవన్నీ 2000వే. 2150, 2350 ఈ రేంజ్లో ఈ శారీస్ సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చి 2350 అండి. క్వాలిటీ చూసుకో అక్కర్లేదు. ఈ ప్యాటర్న్లో మనకి సంక్రాంతికి ఒకటి, భోగికి ఒకటి, న్యూ ఇయర్కి ఒకటి అట్లా తీసుకోవాలనుకోండి, ఇలా తీసుకోండి.
రకరకాలుగా తీసుకోవచ్చు.
ఓకేనండి. పార్టీ వేర్గా ఒకటే కావాలి అనుకుంటే మాత్రం కాస్ట్లీ దానికి వెళ్ళిపోండి.
354 యువరాణి బార్డరు, ఇట్లా వెరైటీ వెరైటీస్ వస్తాయి.
354. ఇవైతే నాకు ఈ ట్రిప్ ఈ శారీస్ ఇవి భలే బాగా నచ్చినాయండి. ఎస్పెషల్లీ మంగళగిరి ఫీల్ అయితే సూపర్గా ఉన్నాయి. ఒకసారి వచ్చి చూసి మీరు తీసుకోండి. లేదు అంటే మనకి వీడియో ఫెసిలిటీ కూడా ఉన్నది కదండి.
చేస్తారమ్మా, ఆన్లైన్ చేస్తారు, ఫ్రీ షిప్పింగే.
ఓకే అండి, ఆన్లైన్ ఉన్నది మనకి. మీకు ఏదన్నా నచ్చితే కనుక ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఇంటికి పంపించేస్తారు.
ఇవి 2150 సింగిల్ కలర్ వస్తుందమ్మా.
ఓకేనా అండి?
ఈ డబల్ కలర్ వచ్చినాయేమో 2350, 2550.
ఓకే,
ఇవన్నీ ఏమో 3150, 35450 అంతే.
అలాగా అర్థమైందా మీకండి?
2150 నుంచి 4500 వరకు ఉన్న వెరైటీస్లో స్పెషల్ వెరైటీ. ఒకసారి ఇదంతా చూపించేసేయండి. ఇవన్నీ చీరలు ఒకటొకటి తీయటం ఎందుకు.
మొత్తం ఇదంతా అవే మొత్తం నింపేశారు.
క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, సంక్రాంతికి అమ్మ పేరు చెప్పొచ్చిన వాళ్ళకి ప్రతి 10,000 రూపాయలు కొంటే గిఫ్ట్ వోచర్ 1500 రూపీస్ది మళ్ళీ ఏదైనా తీసుకోవచ్చు మీరు.
1500
అంత స్పెషల్.
వర్త్ ఎనీ శారీ కానీ డ్రెస్ మెటీరియల్, చున్నీ ఏదైనా తీసుకోవచ్చు అనమాట.
20,000 తీసుకుంటే 3,000 వర్త్ ఇస్తారు.
మీరు వచ్చినప్పుడు ఇది మన ఫ్యామిలీ మెంబర్స్కి ఇస్తున్న ఆఫర్ అనమాట.
సంక్రాంతి పండుగ వరకు చేస్తారు.
మీరు వచ్చినప్పుడు తప్పకుండా చెప్పండి.
అమ్మమాట ఛానల్ చెప్పరండి, తప్పకుండా చెప్పండి.
నెక్స్ట్ ఈ ఇయర్ స్పెషల్ శారీస్ ఏంటో తెలుసా అండి? ప్రతిసారి ఒక స్పెషల్ శారీస్ని మనకి అందిస్తూ ఉంటారు కదా. ఇదిగోండి యాప్లిక్ వర్క్, మంగళగిరి పట్టు శారీ మీద ఇది పట్టు క్లాత్తోనే డిజైన్ చేసి ఇదంతా యాప్లిక్ వర్క్ అనమాట అండి. సన్న యాప్లిక్ వర్క్ చేశారు.
ప్రింట్ చేశారు.
ఈ ప్రింట్ది యాప్లిక్ వర్క్.
ఆ ప్రింట్ చేసి అప్లిక్ వర్క్ మళ్ళీ, అది స్పెషల్ మంగళగిరి చీర.
అసలు ఒక్కొక్క డిజైన్ ఎంత బాగుందో చూడండి. ఇది ఒక డిజైనా, ఇది చూడండి ఫుల్ పీకాక్స్ ఇలాగ అనమాట.
ఇదిగోమ్మా, ఇది చూడండి అమ్మా, అర్థమవుతుంది.
ఇదిగోండి ఇలా అనమాట. యాప్లిక్ వర్క్ అర్థమైందండి. ఈ వర్క్ చాలా అసలు ఎంత స్మూత్ ఉందంటే చూస్తే ఏదో ప్రింట్ లాగా ఉందనమాట. అంత డీసెంట్గా ఉన్నది వర్క్. మరి ఇందులో ఒకదానికొకటి సంబంధం లేకుండా చాలా డిజైన్స్ ఉన్నాయి.
అసలు ఒకదానికొకటి సంబంధం లేక మహారాణి బార్డర్ అందరికీ తెలుసు అమ్మలకి. ఇదిగోండి,
ఇదిగో మహారాణి బార్డర్ కూడా ఉన్నది. ఈ శారీస్ ఎంత అండి?
ఇవి వచ్చేసి 5150.
5150. ఎందుకంటే మనకి ఈ ప్రైస్కి అసలు మంగళగిరి పట్టు శారీనే ఉంటుంది. ఇంత యాప్లిక్ వర్క్ చేసి కూడా ఆ ప్రైస్ అని అంటే తక్కువ ప్రైస్ కిందే లెక్క.
ఇదిగమ్మా, ఇది చూడండి, చీర అంతా గడి వస్తుంది, మళ్ళీ అంతా వర్క్ వస్తుంది.
ఓ సూపర్.
ఇది కొంగు వర్క్ వస్తుందమ్మా. చీర అంతానేమో అట్లాగా బుట్ట వస్తుంది,
అలాగే ఓకే.
కొంగు వరకు ఈ డిజైన్ వస్తుంది. ఇది ఇదిగోండి,
బార్డర్ 2.5 మీటర్స్ వస్తుంది అనుకుంటా, 2 మీటర్స్.
అంతే.
ఇది ఒక మోడల్ అనమాట. ఇవన్నీ అదే ప్రైస్ అండి.
ఒక డిజైన్ మించి ఒక డిజైన్ అమ్మ, అన్నీ ఒకటే ప్రైస్ అమ్మ. వర్క్ చేసింది చూడాల్సిందే, అన్నీ వైట్ మీదే వస్తుందమ్మా, అది స్పెషల్. ఏ డిజైన్కి ఆ డిజైన్, మళ్ళీ కొత్త డిజైన్.
ఇవన్నీ కూడా అన్నీ వైట్ ప్లెయిన్ కానీ చెక్స్ కానీ పెద్ద బార్డర్ are చిన్న బార్డర్. ఇది చూడండి, ఇది పెద్ద బార్డరు మంగళగిరిలో, ఇది వచ్చి చిన్న బార్డరు. ఇది ఆల్ ఓవర్ చెక్స్ ఉన్నది, ఇది ఆల్ ఓవర్ స్ట్రైప్స్ ఉన్నది, అలా అనమాట రకాలు అంతే.
ఇవన్నీ కూడా స్పెషల్ ఎందుకు అని అంటే ఎక్కడా దొరకనిది
ఇవి లేటెస్ట్.
స్పెషల్, వేరే చోట ఉండని చీరలు.
అదే వేసినయే నేను
యువరాణి బార్డరు అందరికీ తెలిసే ఉంటుంది.
వేసినవి
ఇది కూడా చూడండి అమ్మా, ఇంత డిజైన్, ఇంతదంతా వర్క్
ఇవి వేసా వేసా వేసిన. ఇదే ఇదే ఇంత బార్డరా?
అంతా.
వైటే, అన్నీ కూడా వైట్ శారీసే. బార్డర్స్లో మీకు చాలా తేడాలు ఉన్నాయి చూసుకోండి. ఇది చూడండి, పెద్ద బార్డర్ ఉంది అడుగున, ఈ బార్డర్ ఏమో చిన్నదే ఉంది, ఇక్కడ వరకు బార్డర్ ఉన్నది చూడండి. యువరాణి బార్డర్ అంటే దానిలో డిజైన్ అన్నమాట. ఇందులో కలర్స్ ఉన్నాయా?
అది వేరే మొత్తం కాదమ్మా, ఇది ఇవన్నీ వేరమ్మా. ఇది అప్లిక్ వర్క్ ఇవన్నీ అమ్మా.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి ప్రింట్ అమ్మా, ప్యూర్ పట్టు మీద స్పెషల్ శారీస్.
ఇంకా అయిపోయిందండి, చాలండి, చూపించలేదా మనం?
లేదమ్మా,
ప్రైస్ చెప్పేయండి. 35
35 అమ్మా, ఇది 35 అమ్మా.
35.
ఇది మంగళగిరి ఏంటండి?
మంగళగిరి మన శారీ అమ్మ, పట్టు కాటన్ మిక్స్ శారీ శారీకి కలకత్తా పంపించి చేయించిన డిజైనర్ అమ్మ.
పట్టు కాటన్ అండి. పట్టు కాటన్ శారీకి ఇది
ఇది స్పెషల్.
చాలా తేలిగ్గా ఉన్నదండి, లైట్గా ఉన్నది. దీని ప్రైస్ వచ్చి మనకి 35.
35 అమ్మ.
ఇందులో చాలా రకాలు, ఇందులో చాలా డిజైన్స్ వచ్చినాయి.
మామూలుగా ఇప్పుడు డిజిటల్ ప్రింట్స్ అమ్మా, మనమే కింద కార్ఖానా పెట్టేస్తున్నాం త్వరలో.
ఆహా, అవునండి, మన సొంతం.
ప్రింట్ శారీస్ మన సొంతంగా పెట్టేస్తున్నాం, అవి కూడా చూపిస్తాను.
ఓకే,
అందుకని చెప్పి స్పెషల్గా ఉండాలిగా మరి, అందుకని చెప్పి ఇవి కలకత్తా పంపించి చేయించామమ్మా.
అవునవును. ఇవన్నీ కూడా ఇట్లా బార్డర్స్ రకాలు వస్తాయి.
ఇదిగమ్మా,
లైట్, ఇది పట్టు కాటన్ మిక్స్ కాబట్టి చక్కగా లైట్గా ఉంది ఫీల్. కొంచెం పెద్దవాళ్ళు కట్టుకున్నా బాగుంటుంది, పిల్లలు కట్టుకున్నా బాగుంటుంది.
చిన్నవాళ్ళు కట్టుకున్న డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు,
డిజైనర్ బ్లౌజెస్ కట్టుకోవాలి. ఓకే
అవి అవసరం లేదు.
ప్రేమ.
ఈ కలర్స్ తీసుకో,
నెక్స్ట్ మనకి ఈ ప్రాసెస్డ్ శారీస్ అండి. ఇవి ఎక్కడికండి పంపిస్తారు?
కలకత్తా పంపించి చేయించామమ్మా.
కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించిన శారీస్ అనమాట. అసలు ఏదో పేపర్ లాగా ఉంటుందండి, ఎంత లైట్ ఉందో మీకు చూస్తే ఫీల్ అర్థమైపోతుంది. ఇవి ప్రాసెస్డ్ శారీస్. అంటే లైట్ ఫీల్ కావాలి కంపల్సరీ, రిచ్నెస్ కనపడాలి తప్ప బ్రైట్గా ఉండకూడదు అనుకునేవాళ్ళు ఈ శారీస్ని సెలెక్ట్ చేసుకోండి. ఇవి మనకు వచ్చి 5000, 6000 అలా ఉంటాయి అన్నమాట. అంటే మీకు ఇదిగోండి చాలా లైట్ వెయిట్ అన్నమాట. ఇందులో ఇవి ప్రాసెస్డ్, కలకత్తా ప్రాసెస్డ్ శారీస్.
చీరలు తీసుకుని డబ్బులు ఉంటాయి బాగా చూడండి.
ఏ శారీ అయినా సరే అండి, ఎంత లైట్ ఉన్నది ఇవన్నీ. నేను ఇదిగోండి, ఇవి కూడా మంగళగిరి శారీసే, మంగళగిరి పట్టువి ప్రాసెస్డ్ శారీస్ అన్నమాట ఇవన్నీ. ఇందులో చాలా రకాలు ఉన్నాయండి. ఓ డిజిటల్ ప్రింట్స్, మొత్తం ఆల్ ఓవర్ చెక్స్ వచ్చినాయి. మొత్తం శారీ అంతా చెక్స్ వచ్చినా సరే ఫెదర్ వెయిట్ లాగా అనమాట ఇవన్నీ.
వీటి స్పెషల్ ఏంటంటేనమ్మా, బ్లౌజ్ రాదమ్మా, చీర సరిపడా ఉంటుంది.
బ్లౌజ్ రా.
మనం మంగళగిరి చీరను అక్కడ పంపించాం కదా, ప్రాసెస్ చేశారు న్యాచురల్ కలర్స్తో.
ఓకే అండి. దీనిలో బ్లౌజ్ ఉండదు, మామూలు బ్లౌజ్ తీసుకుని కుట్టించుకోవాలన్నమాట అండి. ఏదన్నా డిజైనర్ బ్లౌజ్ లాగా అట్లా, అంటే ప్లెయిన్ వేసుకుంటేనే బాగుంటుంది.
5000 నుంచి శారీ అంతా ప్రింట్ ఉంది కాబట్టి అది ప్లెయిన్ వేసుకుంటే బాగుంటుంది. చీరలు అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయమ్మా. ఫీల్ మా అమ్మ ఎంజాయ్ చేస్తున్నారు.
ఫీల్ గుడ్ సినిమా లాగా ఫీల్ గుడ్ శారీస్ అనమాట ఇవన్నీ. ఓకే, ఇందులో చాలా చాలా ఆప్షన్స్.
ఇదిగోండి మన మంగళగిరి చీర, శ్రావణి బార్డరు
కొన్నాళ్ళకి బార్డర్ పేర్లన్నీ నేను కూడా చెప్పేస్తానండి.
చెప్తారమ్మా.
మగ్గానికి మారుస్తూ ఉంటాం కమ్మా, లేకపోతే మీకు అలవాటు అయిపోయేది ఈ పాటికి.
అవును
బార్డర్లు మారుస్తూ ఉంటాం కదా, షాపులు వాళ్ళకి ఇస్తాం కదమ్మా.
అవును
వాళ్ళు ఏంటంటే కొత్తగా అవసరం ఉన్నా సరే అడుగుతూ ఉంటారు.
పర్టికులర్గా ఇవి అడుగుతూ ఉంటారా? అవునా అండి.
ఎప్పటికప్పుడు మార్చకపోతే పాతయ్యగా అంటారు వాళ్ళు.
అంటే షాప్స్ వాళ్ళు కూడా ఇక్కడ ఎస్పెషల్లీ షాపుల వాళ్ళ కోసం ఎక్కువ ఎక్కువ శారీస్ చేయిస్తారనమాట అండి. ఇవి మనకి బయట షాప్స్ మీదట ఇవి తక్కువ ప్రైస్ ఉంటాయి. ఇదిగోండి ఈ శారీస్ కడితే స్పెషల్ శారీస్ అని అర్థమైపోతుంది. వీటి రిచ్నెస్ మనం కట్టినప్పుడు తెలుస్తుందండి. ఎస్పెషల్లీ ఈ శారీస్ పట్టుకుంటే ఏవో బిన్నీ సిల్క్లు, బిన్నీ క్రేప్లు ఉంటాయి చూడండి, అలా ఉంటాయి అన్నమాట. చాలా మెయింటెనెన్స్ ఈజీ శారీస్. ఇవేంటండి ఇవి మన మంగళగిరి ప్రింట్స్ ఇవి.
మా పట్టు కాటన్ మిక్స్ చీర మన చీర మీదే మంగళగిరి ప్రింట్స్ అమ్మ.
ఓకే ఓకే
ఇది 3500 నుంచి 4,500 వరకు వస్తాయమ్మా.
ఓకే. ఇదిగోండి ఇవి వాళ్ళ ఓన్ ప్రింట్స్ అంటండి.
చీరలకి ఎంత తగ్గాలో చెప్తామమ్మా, కాటన్ అనేది చెప్పదు.
ఇవి కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ అయితే చాలా రిచ్గా కూడా ఉన్నాయి. వీటి ప్రైస్ ఎంతో చెప్తాను ఉండండి. ఇది చూడండి ఎంత బాగుందో.
చీరలు రిచ్గా ఉంటుంది, ప్రింట్ మంగళగిరి ప్రింట్సే.
ఇవి ఎంత అండి?
అవి 4150 అమ్మా.
4150. మనకి ఇంకా సేమ్ ఇదిగో ఇట్లా చూస్తే మీకు అర్థమవుతుంది చూడండి.
3150 నుంచి 4150.
మనకి మంగళగిరి పట్టు, ఇది పట్టు మీద ప్రింట్స్, ఓన్ ప్రింట్స్ అన్నమాట అండి.
ప్యూర్ పట్టు, పట్టు మీద
ఇవి కలర్స్ అన్నీ కూడా లైట్ కలర్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి.
బుట్టాలు కానీ ఇది కానీ ఇలా వస్తాయి.
వీటిల్లో బాగున్నాయి, దేనికదే బాగున్నాయండి అన్నీ.
ఇవన్నీ అయ్యే
ఇదిగో మనకి ఇలా చూసినా కొద్దీ చూసేయాలనిపిస్తూ ఉంటుంది, ఏదో చూసినా కొద్దీ చూడాలనిపిస్తుంది, చూసినా కొద్దీ చూడాలనిపిస్తుంది అంటారు చూడండి ఆ టైప్లో. మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే ఈ శారీ మీకు గుర్తుంటుంది కదా, దీని మీద ప్రింట్స్ అనమాట అండి ఇవన్నీ. ఓకే అండి, చాలాసేపు వచ్చింది మనకి, చాలాసేపు వచ్చేసింది. అలానే మనకి మంగళగిరి శారీస్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా ఒక లుక్ వేసేద్దాం. ఎందుకంటే మనకి రాబోయేదంతా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి, ఇక మొత్తం అంతా పండగ సీజన్ కదండి. రెగ్యులర్ సిల్క్ శారీసో కాటన్ శారీసో ఎప్పుడు మనం కొంటూనే ఉంటాం. కానీ ఇట్లా విశేషంగా పండగలకి తీసుకునేటప్పుడు కొంచెం మంచి చీరలు డిఫరెంట్గా ఉండేవి సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఫస్ట్ అలాంటి శారీసే చూపిస్తున్నాను చూడండి. ఇవైతే సంపత్ గారు మనకు చూపించడానికి రెడీగా ఉన్నారు.
పట్టు అమ్మా, పట్టు
చెప్పి ఇవి మంగళగిరి పట్టు.
మంగళగిరి పట్టులో ఇది స్పెషల్ ఏంటంటేనమ్మా, కంప్లీట్ సిల్వర్ జరీలమ్మ, రిచ్ పళ్ళు, ఒక్క చీరకు ఒక చీరకి సంబంధం లేకుండా పెద్ద బౌండ్ చెంగులు వస్తాయి అన్నీ కూడా.
ఓకే,
చాలా
ఇందులో కలర్స్ అసలు బీభత్సంగా ఉంటాయండి కలర్స్.
కలర్స్ మనము డైయింగ్ చేయించినాయి అమ్మ.
ఈ చీరల్లో బ్యూటీ ఏంటంటే యంగ్స్టర్స్ కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు అండి, ఎవరికైనా బాగుంటాయి. ఇప్పుడు పైగా మంగళగిరి శారీస్ ఏజ్తో సంబంధం లేదు, ఎవరు కట్టినా బాగుంటాయి. ఫ్యాషన్ నడుస్తోంది కదా. శారీ చూసిన దానికి మనం వేసుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇటువంటి శారీస్ మనం కట్టుకునే ఫంక్షన్స్కి కానీ పార్టీస్కి కానీ ఎక్కడికి వెళ్ళినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోతాం. అందుకని చెప్తున్నాను అనమాట. ఇవి ఎంత ఉంటాయండి?
చిన్నవాళ్ళు కట్టుకునేటట్లయితేనమ్మా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే, యంగ్స్టర్స్ డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుందమ్మా.
కొంచెం యంగ్స్టర్స్.
ఈ చీర ప్రైస్ కూడా తగ్గించామమ్మా, 4850 ఓన్లీ.
ఇది చూడండి పెద్ద బార్డర్. ఓ ఇవి ఇదివరకు ఇవి 5 చేంజ్ అలా ఉండేవి కదా, 5 6 బిలో ఉండేవి అనుకుంటండి, 7 6 8 6 2 అలా ఉండేవి.
ప్యూర్ 62 అమ్మా, 680.
ఇప్పుడు పండగ స్పెషల్గా ఇవి తగ్గించి పెట్టారు.
ఇప్పుడు పండగ స్పెషల్
4850 అండి. ఇంత పెద్ద బార్డరు, మంగళగిరి పట్టు ఒరిజినల్వి.
కలర్స్ అన్నీ కూడా ఎన్ని రంగులో చూడండి అమ్మా.
ఓకేనండి, కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
బార్డర్స్ కానీ కలర్స్ ఇట్లాగ వస్తాం.
అబ్బా ఈ కలర్ చూడండి,
ఇది గడి
ఈ చెక్స్ కూడా చాలా బాగున్నదండి. ఇది ఎంత అండి ప్రైస్? ఇది అంతే.
అదంతేనమ్మా,
ఇది ఏదో పట్టు చీరలాగా అనిపించిందండి. ఇవి ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు ఏమన్నా కావాలంటే ఇది తీసుకోండి. మెటీరియల్ ఫాలిన్ క్లాత్ కాబట్టి ఈజీగా కట్టేయచ్చు మనం. అబ్బా ఈ చెక్స్ కూడా బాగుందండి. ఒకసారి ఇట్లా వేసుకుని చూపిస్తా, మీకు తెలుస్తుంది. ఇదిగోండి సూపర్ ఉన్నదండి. ఇవి చెప్పాను పెద్ద పెద్ద గ్రాండ్ ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి కూడా కట్టేసుకోవచ్చు. ప్రైస్ అయితే 4850, 4950 అలా ఉన్నాయి.
4-5 నుంచి అంతేనమ్మా.
మనకి ఏ కలర్స్ కావాలన్నా ఆ కలర్స్ ఉన్నాయి. అందులోనే ఇట్లాగా గ్యాప్ బార్డర్స్ కూడా వచ్చినాయి అన్నమాట. జస్ట్ ఐడియా ఉంటుంది అని చెప్పి నేను ఇలా వేసి చూపిస్తున్నాను. Pink and blue rare combination చాలా బాగున్నాయండి. ఈ ప్రైస్కి ఈ శారీస్ లుక్కి సంబంధం లేదు, క్వాలిటీ అయితే చెక్కల్లాగా అలానే ఉంటాయండి. ఓకే అండి.
ఇవి
చెక్స్లో మళ్ళీ ఇవే అన్నమాట చెక్స్.
చర్చ్లో మళ్ళీ స్పెషల్ ఈ కలర్స్ కానీ బార్డర్స్ కానీ
ఓ ఈ కలర్స్ ఇప్పుడు ఫ్యాషన్ కదండి, సిమెంట్ రంగు ఇలాంటివన్నీ కూడా ఫ్యాషన్.
క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, సంక్రాంతికి అమ్మ అమ్మ పేరు చెప్పామని వస్తే ప్రతి 10,000 రూపాయలకి 1500 గిఫ్ట్ వచ్చిరమ్మా.
ఓ అవునా, ఇది బాగున్నదండి. మన అమ్మమాట నుంచి వస్తే కనుక అమ్మమాట నుంచి వచ్చానని చెప్పండి. ప్రతి 10,000 కొనుగోలు మీద 1500 వర్త్ చేసే గిఫ్ట్ మీరు పొందొచ్చు.
ఏదైనా చీర తీసుకోవచ్చు మళ్ళీ 12,000, 13,000 ఏదైనా సరే, పిల్లలకి దుప్పటా కానీ ఏదైనా సరే అట్లా తీసుకోవచ్చు.
శారీ ఇక్కడ మన షాప్లో ఉన్నదే. ఓకే అండి.
ఇవి స్పెషల్గా ఉండే చీరలు, ఈ మోడల్స్.
ఇవన్నీ మనకి మంగళగిరిలో. అబ్బా ఈ చీర చూడండి ఎంత బాగుంది, మ్యాంగో ఎల్లో.
ఇదిగమ్మా ఇందాక చూపించిన దాంట్లో ఇది ఒకటమ్మా.
ఇది దేనికైతే భలే ఉన్నాయండి. ఇగో
మన సొంత డైయింగ్ కాబట్టి కలర్స్ ఇంత ఇదిగా ఉంటాయమ్మా, మనమే నేయిస్తాం, డైయింగ్ కూడా మనమే చేస్తాం కాబట్టి.
ఇవి అదే అదే మనది సొంత తయారీ వల్ల అన్నమాట అండి. వీరిది నేను ఇప్పుడు చెప్తాను కదా, సొంత మగ్గాల మీద నేయించిన శారీస్. దేనికదే కలర్స్ అన్నీ సూపర్ ఉన్నాయండి. ఓకే, మంగళగిరి శారీస్లో ఇవన్నీ వెరైటీస్.
ఇది తక్కువ రేటుది, 2500, 2150 రూపాయలు. అవంతిక బార్డరు అవి కూడా ఉంటాయి కమ్మా.
ఒకవేళ ఇట్లా మనకి కొంచెం ప్రైస్ తక్కువలో కావాలి అని అనుకుంటే ఇలాంటి రెగ్యులర్ కలెక్షన్స్ చాలా ఉంటాయి అన్నమాట.
జనరల్గా అన్ని వెరైటీస్ వస్తాయి.
అంటే మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను అనమాట అండి.
మంగళగిరిలోనే మనకి 2000, 3000 అలా కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించిన పార్టీ వేర్ పెళ్ళిళ్ళకి అన్నాను కదా, అవైతే మనకి 5000 బిలో 4 చేంజ్ ఉన్నాయి. ఇందులో రకాలు అనమాట.
ప్యూరు మొత్తం అంతా కూడా ఉందమ్మా.
ఇవన్నీ కూడా ప్యూరే అండి. పట్టు పంచలు కూడా మంచి తీసుకుంటున్నారు కదండి. ఎందుకంటే పట్టు పంచలు రెగ్యులర్గా మనం తీసుకోము, పూజలు కానీ విశేషమైన ఫంక్షన్స్లో తీసుకుంటాం కదా. అవి కూడా ఈ మంగళగిరి పట్టులో, ఒరిజినల్ మంగళగిరి పట్టులో వస్తున్నాయి అనమాట అండి. జెంట్స్ కోసం పట్టు పంచ కండువ రెండు వస్తాయి సెట్గా
3500 నుంచి 4500 వరకు అమ్మా.
వరకు ఉంటాయి.
స్పెషల్
ఇందులోనే ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. అన్నీ గోధుమ రంగే, రకరకాలుగా ఉన్నది కలర్స్.
స్పెషల్ ఏంటంటే మగమహారాజుకి బార్డర్
వాటిల్లో కూడా మనకి మంగళగిరి బార్డర్స్ అన్నీ కూడా అంటే శారీకి ఎట్లా ఉంటాయో అట్లానే పంచలకు కూడా చేయించారు.
అలా తయారు చేయించాం. కడితే తెలుస్తుంది, మడతల మీద తెలీదు. పంచకండువా కట్టి చూడండి, స్పెషల్.
కడితే బాగుంది,
అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మంగళగిరి చీరలు ఏదైనా సరే స్టోర్లోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి అమ్మ పేరు చెప్పొచ్చిన వాళ్ళకి ప్రతి 10,000 రూపాయలకి 1500 రూపాయలు గిఫ్ట్ వోచర్ తీసుకోవచ్చు. జనవరి 15 వరకు స్పెషల్గా ఉంటుంది.
బాగుందండి.
వీడియో చూసి చెప్పండి అమ్మ పేరు చెప్పామని.
పండగ సందర్భంగా అనమాట. ఇప్పుడు క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా మన చిల్లపల్లి సిఎంఆర్ వారు మన అమ్మ మాట వాళ్ళకి ఇచ్చే స్పెషల్ ఆఫర్ అనమాట అండి.
పండగకి
ప్రతి 10,000 కొనుగోలు మీరు అమ్మ మాట నుంచి వచ్చాను అని చెప్పారనుకోండి, 1500 వర్త్ చేసేది ఎన్ని ఇది మీకు ఇష్టమైన శారీ తీసుకోవచ్చు, లేదా డ్రెస్ మెటీరియల్ తీసుకోవచ్చు, చున్నీస్ తీసుకోవచ్చు, ఏదైనా.
అమ్మ పేరు చెప్పి ఎవరు 10,000 కొనలేదండి. 20,000, 30,000, 50,000, లక్ష కొంటారు.
అట్లా 20,000 తీసుకున్నారనుకోండి, 3,000ది అంటే ప్రతి 10,000కి 1500 వర్తది అనమాట. ఓకే అండి, పండగ వరకు కూడా ఈ ఆఫర్ ఉన్నది. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి మీకు నచ్చినవి అన్నీ కూడా మనకి ఒరిజినల్ ఉంటాయి కాబట్టి చక్కగా హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసుకుని మీకు నచ్చినవి అన్నీ కొనుక్కుని వెళ్ళండి.
మొత్తం అన్నీ కాటన్ శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ అన్నీ.
ఓకేనండి, నేను చూపించిన ఈ కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.